కర్నూలు జిల్లా నందవరం మండలం Halaharvi గ్రామం. నా పేరు వెంకటేశ్ అన్న. మన ఊరికి ఎద్దులంటే చాలా ప్రేమన. మన మ్యాక్సిమం మన నడవడకలన్నీ నడుచుకున్న అట్లే ఉంటుంది. ఎందుకంటే మన పిల్లలు ఎట్లా అవుట్లు పోసుకుని కానీ అట్లే ఉంటుంది. ఏదన్నా కానీ ఇప్పుడు ఏదైనా పండుకున్నప్పుడు కానీ పేరు పెట్టి పిల్లలు అంటే కానీ పిలిస్తే కానీ మ్యాక్సిమం లేస్తాం మనకి తెలిసినంత వరకు అయితే.
మిమ్మల్ని పిలిస్తే పలుకుతాయా మీ ఎద్దులు?
ఖచ్చితంగా పలకాలి నా మ్యాక్సిమం అయితే.
ఒకసారి మా కోసం ఒకసారి ప్రయత్నం చేస్తారా?
ఏమో చూద్దాం రానా, దేవుడు ఉండడు.
ఓకే.
నందిగా లేలే, నందిగా లేలే.
మీరు రోజు ట్రైనింగ్ ఇస్తుంటారా లేకపోతే
ట్రైనింగ్ పిల్లలకి ఇస్తాం నా ఇంట్లో పేరు పెట్టి పిలుస్తాం. ఎట్లా ఇంకా అది కానీ అట్లే ఇంకా మన సొంతం తమ్ముడు కొడుకున్నట్లే ఇంకా అంతే. లేలేనందుగా లేయ్, లేలేనందుగా లేయ్.
చేస్తారండి మీరు?
ఎప్పుడైనా మనము నీళ్ళు తెచ్చినప్పుడు కానీ పండుకుని ఉంటారు కదా, మేత వేసినప్పుడు కానీ లేయాలంటే కానీ, లేదంటే ఏమైనా కసు జోరాలు అన్నప్పుడు కానీ పండుకుని ఉంటే కానీ లేలేనందుగా అంటే కానీ లేస్తుంది. ఇంకా
ఒకవేళ ఇక్కడ వైపు ఉండే నందా అంటే నీకు తిరిగి చూస్తుంది ఏమైనా ఒకవేళ ఒకసారి?
మ్యాక్సిమం మనిషి వస్తున్నా కానీ గుర్తుపడతాను, ఇంకా ఆడొస్తున్నా కానీ చూస్తుంది. ఇంకా ఇప్పుడు మనుషుల కంటే విశ్వాసము మూగ జీవాలకి ఎక్కువ ఉంటుందంట. దాన్ని బట్టి మనము తెలుసుకునే వాళ్ళకి అర్థం చేసుకునే వాళ్ళకి అయితే అర్థమవుతుంది. దానికి ఎంత మనసు ఉంటే ఖచ్చితంగా మనం అట్లా జల్ది మనము ఇంట్లో కొడుకులు తమ్ముళ్ళే చెప్పిన పని ఈయన వెళ్ళారు ఏదనగానే, కానీ మనకు అంత రెస్పెక్ట్ ఇస్తామంటే వాటికి విశ్వాసం అనమాట. ఎప్పుడన్నా కానీ మనిషి కంటే మూగజీవి ఎక్కువ విశ్వాసం ఎక్కువ ఉంటుంది. అది గ్రహించాలి ఎప్పుడన్నా కానీ. మనిషి ఏమని తెలుసుకున్న తర్వాత పుట్టాం కాబట్టి ఏమైనా ఖచ్చితంగా మంచి రైతు వచ్చి బాగా పెట్టుకుంటాడంటే ఇస్తా, లేకపోతే ఉంటే ఉంటాయి ఇంకా అంతే.
మొత్తానికైతే మీరు దీన్ని
గ్యారంటీ ఖచ్చితంగా అనేది అయితే అమ్మాలనేది లేదు, ఖచ్చితంగా పెట్టుకున్నాలనేది కానీ లేదు. మనకి జత దొరుకుతుంది.
వేరే వాళ్ళకి
అది ఎట్లా చెప్తామన్నా మన వరకు మనం గ్యారంటీ అంతే. ఇప్పుడు ఏరే వాళ్ళ గురించి అంటే ఎట్లా చెప్తావు? ఇప్పుడు కొంతమంది తాడేస్తే ఎగురుతావు, కొంతమంది వేస్తే అది ఏ పనికి 24 గంటలు కొంతమంది వేసేవాళ్ళు ఉంటారు. దాని మూమెంట్ని బట్టి లేదని కానీ మనకి ఎప్పుడంటే అప్పుడే ఉల్లాసం ఉంటుంది. అది ఏ చేసే టైంలో చేయాలన్నమాట. అట్లా మూమెంట్ని బట్టి చేయాలి లేదని కానీ అట్లయితే మన నీటిలో ఉంటుంది ఎద్దు. నానైతే ఓబులాపురం కమ్మినప్పుడు కానీ 3 నెలల తర్వాత కానీ పండుకుని ఉంటే దేవరప్పుడు పోయింటే అన్నం తిన్నికి అందరూ ఒక ఎద్దు అయితే పండుకునిండా, అందరు కూర్చునిండ్రు పక్కన. నాన్న పోయి అయితే పేరు పెట్టి పిలిస్తే మరి లేచి నిలబడా. మాకైతే అట్లా ఏమో లేదా అంటుండ్రు వాళ్ళైతే. అది ఎంతవరకు అనేది మనకు తెలియదు. నా ఊరికైతే నేను 3 నెలల తర్వాత కానీ పోయింటే కానీ ఎద్దు అయితే మనకి మరి రెస్పాండ్ ఇచ్చానమాట.
ఎవరు అబ్బాయి?
నా కొడుకనా
కొడుకా?
ఆడుకుంటుంటాడా?
ఆడుకుంటాడు అవతల తన. ఓన్లీ ఎద్దులు ఇంకా
ఆ ఎద్దులు ఎవరు వేయండాలి?
ఎవరు అయినా సరే కానీ మన ఎద్దుల మీద ఎక్కువ ఇంట్రెస్ట్, వేరే ఎద్దుల కంటే పోము పంపించము కదా. ఇంకా ఎప్పుడనగానే ఇంకా అవతలతానే ఇంకా స్నేహం ఇంకా.
అందుకనే.
కానీ అవి కానీ నమ్మినాయన పిల్లల్ని.
ఏ పేరు అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు కరుణుడు, పెద్ద కొడుకు పేరు అర్జునుడు.
కర్ణ. అర్జున కర్ణ.
మనం పిలిచినప్పుడల్లా లేచినే మనకి విలువ దానికి విలువ. ఇంకా దానికి ఇంకా మనం ఇంకా చెప్పినట్లు ఇంకేం విలువ ఉంటుంది శివన,
అంటారా?
అంతే మరి. ఇంకా
మునుపటి రోజుల్లో కూడా మీరు ఎద్దులకు నేర్పించారా? నేర్పించిన మీ ఎద్దులకి ఇంతకు ముందు రోజుల్లో ఏమేమి నేర్పించారు?
ఇంతకు ముందర కానీ నేర్పించిన అన్న 2013లో ఎద్దులో అర్జున్ గడు కర్ణ్ గడు అని ఉండినా అవి కానీ బండి వాటి లేపుకాసి ఒకటి వాటి లేపితే ఒకటి వాటి తీస్తుండే పేరు పెట్టి పిలిస్తే.
ఏ పేరు పెట్టినారు?
ఒకటి అర్జునుడు అని ఉండే, ఒకటి కర్ణుడు అని ఉండే.
ఇంకా అంతకుముందు
ఇంకా అంతకుముందు దాని తర్వాత కానీ మరి ఇంకొక జతగానే అవే పేరు పెట్టింటే
అదే సంవత్సరం ఏదో
2013లో అన్న 2013లో బండి వాట్లు వేయించింది. దాని తర్వాత మరి కురుమంతివి అవి కానీ తెల్ల ఉండినా అవైతే అవి కానీ పేరు పెట్టి పిలిస్తే మొంట్ల కాడమని పూజిస్తా కానీ లేపి మెడ మీద వేసుకుంటుండే. అదే బండి వాటి లేపేటప్పుడే మామూలుగా అందరూ మామగాని లేపిస్తామని అంటుండ్రు శివన. ఇంకా అందరిలాగా మనం చేర కొత్తగా చేయాలనికేసి 10 జంచులు ఒక్కో బండి మీద 10 జంచులు మట్టి కట్టేసుకేసి లేపిస్తే ఇంతవరకు అయితే ఎవరు లేపిలే ఆలారిలో అయితే. ఇంకా అక్కడ వేరే చోట అయితే ఎక్కడైనా కానీ చేసారేమో కానీ మన ఊర్లోనైతే చేయలే. ఎద్దు కానీ కాడమని ఒంట్లో పూంచితే లేపుతుంటే పేరు పెట్టి పిలిస్తే అంటే దానికి ఎదురుగా పూంచుతామని తెలియాలి కదా.
అదే దాని
ఇప్పుడు ఏదన్నా కానీ పూంచితే దానికి ఖచ్చితంగా ఆడ పూంచాం కాబట్టి అటు పట్టుకొచ్చి కాసి పేరు పెట్టి పిలిస్తే లేపుకోలే కరణంగా అంటే ఖచ్చితంగా మాకాలు ఊది పొడిచి కాసి లేపి మెడ మీద వేసుకుంటుండే. అట్లా స్వప్నికి రాదన మనకి దానికి ఎద్దుకు అనేది కొద్దిగా కనెక్ట్ అనేది బాగుండాలి. అట్లా రోజులతో సంబంధం కాదు అది. దాని మనస్తత్వం అనేది మనం తెలుసుకునాల, మన మనసు అనేది దానికి తెలిసి ఉండాలి. ఇప్పుడు మనం ఎన్నిసార్లు అన్నా లేసదంటే దానికి మనకి ఉంటేనే కదా లేసేది, లేకుంటే ఎక్కడి నుంచి అట్లా జల్దీ పిల్లగాడు ఎక్కడని పో అంటే జల్దీ పాడు లేయి అంటే లేయడు. అట్లా ఒక మూగజీవి లేయాలంటే కొద్దిగానే దాని మనస్తత్వం అనేది తెలిసినే అట్లా జరిగేది.
మరి దీని గురించి భరోసా ఏం చెప్తారండి?
భరోసా అయితే మన కాటికి గ్యారెంటీ ఉండదని చెప్తాను కదా శివన. ఎవరైనా రాని రైతులు ఒకళ్ళు ఒకటే, మనకు అబద్ధం అవసరం లేదు. ఎద్దైతే గెలిం వరకు గ్యారెంటీ ఎక్కడైనా కానీ వాళ్ళు గ్యారెంటీ ఉండదంటే తీసుకుని ఇక్కడే వచ్చి కట్టుకొని తీసుకుని, లేదులా మాకు నమ్మకం ఉండదంటే కానీ పట్టుకొని ఎట్లయినా ఓకే మనకైతే.
సాధన అనేది ఎప్పుడు ఇస్తారండి మీరు? దాన పెట్టేటప్పుడు ఇస్తారా లేకుంటే నార్మల్గా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు?
అట్లేముండదునా మనకి వేరే వాళ్ళు ఎవరారు మనం ప్రతి క్షణం ఇటు కట్టుకొస్తుంటామంటే ఆటోమేటిక్గా మనం ప్రతిసారి మాట్లాడించే విధానం ఒక ఫ్రెండ్ తన ఒక తమ్ముని తను ఒక కొడుకుతో ఎట్లా స్నేహం చేస్తామో ఇంకా అట్లే వీటితో కూడా. కాబట్టి మనం ప్రతి క్షణం వాటితో ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా వాటికి అర్థమైపోతుంది అనమాట. మనం అదే పనికి కోచింగ్ అంటే ఎక్కడి నుంచి ఇస్తాము, మామూలు ఏదైనా పిలుచుకుంటుంటే ఆటోమేటిక్ రూట్ అయిపోతుంది ఎద్దుకే.
అంతే అంతే, అవును. ఓకే.
ఏంటంటే దాని మనస్తత్వం తెలియాలి మనకు కానీ, అంతే ఇంకేం లేదు.
కిలారి యొక్క బెదురు పొగురు ఇలా ఉంటుంది. దా దా ఓర్ని అయ్యా రారా బాబు, చాలా సాధులే. భుజశాలి.
నిలబడినకే ఫోజులు ఇస్తుంది, ఫోటోలు దిగనీకే.
ఏం ఎవరన్నా దీంట్లో నిలబడమని రా నిన్ను. దా హై రబ్బైరవా. జంపు కూడా ఏ విధంగా ఉందో మీరు చూసుకోవచ్చు. పనితనం కావాలంటే కూడా నేరుగా ఈ యొక్క వీడియోలో మరి సంప్రదించిన నందవరం మండలం Halaharvi గ్రామం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వెంకటేష్ గారి ఎద్దండి ఇది. అన్ని రకాలు కూడా మరి అన్ని భరోసా ఇస్తాడు. నేరుగా అయితే మీరు సాధు ఎంత సాధువు అంటే వాళ్ళ చిన్న పిల్లల కొడుకులతో కూడా ఈ యొక్క ఆలన పాలన చూసేట్టుకున్నటువంటి ఆ పిల్లలు చూసుకుంటారు.